ఇలా బతుకుల్ అమ్మ అన్నువాడ గింతగానం కొడతారు ఒక మనిషిని పట్టుకొని అయినా ఏం చేసిండని ఎన్నిసార్లు సార్లు మొత్తుకున్నా నా మాటిన్లే ఇరవై నాలుగు గంటలు మందు మందు అందస్తాడు ఆఖరికి ఇవాళ పది మంది ముందలు నా పరువు తీసి నువ్వుకోవే అయినా ఏం పాపం చేసుకున్నా ఏమో గినిచ్చి గట్ట పెట్టింది నాకు శరీనికే బాధపడుతుండు నువ్వు ఇంకా బాధపెట్టవు తట్టుకో అయినా ఇదంతా చూస్తూ నువ్వు బావా మన బతుకులు బతుమాలు కొనుడు తప్ప గసండి కొడుకులు ఏం చేయలేం గిన్ని మందు మానరా అని చెప్పిన ఇరవై నాలుగు గంటలు లాతానే ఉంటాడు ఈడే నా మాట ఇన్లే కసండి కలిసి మాట ఎట్లాంటాడు కళ్ళ ముందే ఆడాల చీర లాగుతుంటే గుద్దో నోరు మూసుకుని చూస్తున్నాల్సి వచ్చింది అయినా గానేం ప్రయోజనం తప్పు మందాన పెట్టుకొని గిన్నె చేసిన ఘనకార్యానికి ఇవాళ ముందర నా చీరిప్పాల్సి వచ్చింది రేపు నాడు పక్కల గీదంతా నావలనే అయింది ఆడు చెప్పినట్టు నేను మందు మానేసి అంటే గీత జరిగేటిదే కాదు రామ్లా ఇది చూడు ఈ ఆట సంధి నేను మందు మానేస్తున్నా మళ్ళా ముట్ట అనుకోసం ఇంకోసం కాదే అనుకోసం మానేస్తాం నన్ను నమ్మలేరు అమ్లా ఓకే ఆయన ఇంత ఘనం దెబ్బలు ఎట్లా తట్టుకున్నావు ఆగు తానానికి వెన్నీళ్ళు పెట్టుకొస్తా వదినా ఏంది అలా ఆ జంగా భోజనం లేడేనా నువ్వు కూడా రా తిందు ఏమైంది బల్జా ఏమైంది ఇత్తే డబ్బలేంది నిన్నే అరికెడిది అరే దిక్కుని చూస్తామని రా ఆ గదా మొన్న సైకిల్ మీదకెళ్ళి కిందపడి నిజంగా ఏందే సైకిల్ మీదకెళ్ళి కింద పడితే ఇంత కనం తాకుతాయా ఏం రో తాకినడిపినావా అగో చిన్న తప్పయింది గప్పుడే పోలీస్ వాళ్ళు లెక్క మాట్లాడుతుండు పోలీస్ వాడు లెక్క కాదు వదినా పోలీసుడు చెప్తుండు ఏమో అన్నావు వదిన జాబ్ వచ్చిందా పోస్టింగ్ కూడా పట్టదానూర్లనే వదిన నీకేదిన తీసుకో నాకెందుకు తెచ్చినా జంగా

పండగ వేళ ప్రైవేట్ ట్రావెల్స్ బాదుడు డబుల్ ఛాన్స్ తో సామాన్యుడికి తడిసి మోపడు బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్న కిషన్ రెడ్డి హిమాయత్ సాగర్ లో మహిళలతో వాడి పాడిన ఏంది బావా గమ్మునున్నా ఈ అల్పాను చూస్తుందే నేను పండుకుంటా కట్లని పోరా నువ్వు దిస్ కబోన సైకిల్ ఏ బల్జి గడ వస్తాడ పట్ అరే ఎందుకన నేను వస్తా కదా పో ఓ వస్తానా ఏ పైలంగా పోలీస్ స్టేషన్ మామా ఇగో ఏమ్రాజంగా కొట్టినావు ఈ డ్రెస్ లో మస్తు కొడుతున్నావు ఫస్ట్ డే తెలుసులేరా సైన్ పెట్టు అరే పోలీస్ కులు రాంగనే సంబరం కాదు చర పెద్దోళ్ళు ఎట్లా చెప్తే గట్లినాలే వాళ్ళకి ఎదురు చెప్పరాదు అవునా జంగా మస్తు పట్టుపట్టి పోలీస్ అయినవులే ఏం చేద్దామని పోలీసుడు పవర్ ఎందుకు చూపిస్తా ఎవడని తప్పు చేసి అనుకో శిక్ష పడేలా చేస్తా వాడు ఎవడైనా సరే లాకందరు ఈక్వల్ అన్నట్టు ఓహో నాకు చిన్న కోరిక ఉంది మామ ఏంటది ఏదైనా సాల్వ్ గాని కేసుని ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేట్ చేసి సాల్వ్ చేయాలి అగో సార్ పిలుస్తున్నారు పోయి కలు అరే సరే సరే నేను ఒకని పంపిస్తున్నా ఫస్ట్ డే మస్త్ గాడే చూసుకుంటా గుడ్ మార్నింగ్ సార్ కొత్తగా జాయిన్ అయ్యావా ఈ లిస్ట్ లో ఉన్న కూరగాయలు తీసుకొని పోయి ఇంట్లో ఇచ్చిరా పైసలు అడిగితే నా పేరు చెప్పు కూరగాయలు మంచి వేరుకొని పో పుచ్చులు తీసుకోపోతే పుచ్చ పగులుతుంది పోదానా ఎట్లు మంచిగున్నావా ఆ అన్న కొ నే చెప్పేది కొమిరిగా జాగ్రత్తగా చూసుకో వాని దినాలు అస్సలు బాలేవు ఏమైంది నేను చెప్పేది అంతే గ్రహాలు బాలేవానికి పెద్ద ప్రమాదం ఏ ఉంది సక్కగా చూసుకో అని వచ్చే నెల నేను వస్తా ఇప్పుడే పట్టణంలో ఆఫీసర్ కలిసిన సీత గుడికాడికే పోతున్నా దాన్ని ఎట్లనే బయటకు తీయాలి అవన్నీ నేను చూసుకుంటాను సీత గుడికాడికి వచ్చే Herre Kamri? Herre Kamri? కుక్క సాచ్చని లొడుకో ఎవడరా్ గాడు కొద్దిగా పట్టం వేస్తుంటే కొడుకు దానికి నువ్వేందుకు అంత ఖుషి అవుతున్నావు పండగ చేసుకోవాలి అలా ఎప్పుడైనా మనల్ని మనుషులారా ఎన్ని సార్లు మనల్ని కుట్లా చేసిండ్రు మనందరూ ఉసిరి కొట్టే పోయిండాడు సావు ఎప్పుడు పండగ కాదురా రేపు నేను చేస్తే ఎవడం ఆనందపడితే నీకు ఇష్టమేనా ఒక్కడ సావు పండగ చేసుకున్న పద్ధతి కాదు నరకాసుడు సస్తే దీపావళి వచ్చిందన్నా చెడ్డోడు సస్తే పండగే ఆడి చెడ్డోడేరా కానీ బిడ్డ గతేం గాను నేనాడి బిడ్డ గురించి ఆలోచిస్తున్నా చూడిందిరా అన్న మంచి పక్కన పెట్టు నువ్వు పండగ చేసుకో